చంద్రబాబు సర్కార్ నూతనంగా ఏర్పాటు చేసిన పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెస్సెల్ సిస్టం పి జి ఆర్ ఎస్ ప్రజలకు ఓ వరమని పిఠాపురం పట్టణం పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ పి అన్నపూర్ణ అన్నారు. పిఠాపురం పట్టణంలో ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందజేయాలని, పారిశుధ్యం పనులు మెరుగుపరచాలని ప్రజా సమస్యల పరిష్కార వేదిక పోర్టల్ ద్వారా ఆమె ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ అన్నపూర్ణ మాట్లాడుతూ పిఠాపురం పట్టణంలో సుదీర్ఘకాలంగా శానిటేషన్ పనులు సక్రమంగా జరగడం లేదని తాము కౌన్సిల్లో పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పరిష్కారం కాలేదన్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పద్దెనిమిదో వార్డ్ తిమ్మరాజు వారి వీధిలో పారిశుధ్యం అధ్వానంగా ఉంటుందని, ముఖ్యంగా శ్రీపాద శ్రీ వల్లభ ఆలయం నుండి కుంతి మాధవస్వామి ఆలయం మీదుగా పాదగయకు వెళ్లే ప్రధాన మార్గంలో చెత్త ఎక్కడికక్కడ రోడ్లపైనే దర్శనమిస్తుందన్నారు. దీని వలన ఇక్కడ ప్రాంత వాసులతో పాటు మహారాష్ట్ర నుండి దేవాలయాలను దర్శించుకోవడానికి తిమ్మరాజు వారి వీధి గుండా రాకపోకలు సాగించి భక్తులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారని అన్నారు. తిమ్మరాజు వారి వీధిలో ప్రతిరోజు శానిటేషన్ పనులు జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా కోరుతున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కార వేదికను ప్రారంభించింది. అందులో భాగంగా పిఠాపురం పట్టణంలో అధ్వానంగా పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది, త్రాగునీటి సమస్య ఉంది. వాటిపైన కమిషనర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా పద్దెనిమిదో వార్డులో ప్రధాన దేవాలయానికి వెళ్ళే మార్గంలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంటుందని గత కొంతకాలంగా కౌన్సిల్ సమావేశం తెలియజేయడం జరుగుతుంది. అయినా కూడా పట్టించుకోవడం లేదు అధికారులు. దాని మీద దృష్టి పెట్టమని ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రం అందజేశాం. అలాగే అక్కడ ముఖ్యంగా అధికారులు ముందస్తుగా ఉదయాన్నే పారిశుద్ధ్యం చేసి అక్కడ ఏదైతే మార్గం ఉందో ప్రధా భక్తులు వెళ్ళే మార్గాన్ని దాన్ని పారిశుద్ధ్యం చేయాలని కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజా సమస్యల పరిష్కార వేదికను తీసుకొచ్చి తగు ద్వారా సమస్యలు ప్రజా సమస్యల పరిష్కార దిశగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వవైపు రాబోతుంది. మున్సిపాలిటీ పంచాయతీ మరింత అభివృద్ధి చెందబోతుంది. గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడన్నా కళ్ళు తెరిచి అధికారులు పనిచేయాలని కోరుతున్నాను.